పుతిన్ ఎక్కడికి వెళ్తే అక్కడ తన మలం సూట్ కేసు అయితే ఒక బాడీగార్డ్ పట్టుకొని ఉంటారు. మొన్న అలస్కాలో జరిగినటువంటి ట్రంప్ పుతిన్ సమావేశంలో కూడా ఈ సూట్ కేసు గురించి చాలా పెద్ద చర్చ జరిగింది. ఈ మలం సూట్ కేసు ఎందుకంటే పుతిన్ యొక్క మలం ఎక్కడా కూడా ఎవరికీ కూడా దొరకనివ్వకుండా, ఎందుకంటే పుతిన్ యొక్క ఆరోగ్య రహస్యాలు విదేశీయులకి తెలవకుండా ఉండడం కోసం ఈ యొక్క మలాన్ని కూడా సేకరించే విధంగా ఆ సూట్ కేసును అయితే ఉపయోగిస్తారన్నమాట. ఆ తర్వాత రష్యాలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో మాత్రమే దాన్ని వేస్ట్ చేస్తారు. అప్పటి వరకు కూడా అది ఫ్లైట్లో జర్నీ చేయాల్సిందే. అయితే పుతిన్ మొన్న భారత్ వచ్చినప్పుడు కూడా ఈ సూట్ కేసు తీసుకొచ్చారు. ఈ సూట్ కేసు తీసుకొచ్చి ఆయన మలాన్ని అయితే సేకరించడం జరిగింది. బహుశా ఇలాంటివి చాలా అరుదు. పూర్వం చాలా మంది అధ్యక్షులు ఇలాంటివి చేశారు. ఇప్పుడు మాత్రం పుతిన్ అయితే ఖచ్చితంగా ఇలాంటివి పాటిస్తున్నాడు. అలాగే ఇలాంటి అలవాటు ఒక్కొక్కసారి ఉత్తర కొరియా అధ్యక్షుడు కూడా చేస్తుంటాడు. ఆయన పెద్దగా ఎక్కడికి వెళ్ళడు. వెళ్ళిన ఆ చుట్టుపక్కల ఎక్కడ వరకు అయితే ట్రైన్ వెళ్ళగలుగుతుందో అక్కడికి మాత్రమే వెళ్తాడు. అలాంటి ప్రదేశాల్లో కూడా ఇలాంటివి చేస్తుంటాడు. అది ప్రతిసారి కాదు. చైనా లాంటి దేశాలు వెళ్ళినప్పుడు ఇలాంటివి చేయడు. మిగతా ఏదైనా దేశం వెళ్తే చేస్తాడంటే పెద్దగా ఏ దేశం వెళ్ళడు, ఫ్లైటే ఎక్కడ అతను. ఇలా కొంతమందికి ఈ విధానం ఉంది, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్య రహస్యాలు తెలుసుకోకుండా ఉండడం కోసం.